జగన్ అనే వ్యక్తి, వైఎస్ఆర్సీపీ అనే ప్రభుత్వం ఇంకొక ఐదేళ్ళు గన పరిపాలన చేసిందంటే.
ఆంధ్రాలో మట్టికి మొహం వచ్చిపోయేవాళ్ళు. ఏంటి ఈరోజు స్పెషల్గా జగనన్న గురించి వీడియో ఎందుకు అనంటే ఒక రిపోర్ట్ వచ్చింది. Case number four seventy twenty twenty four, Tirupati east police station. శ్రీవారి లడ్డూల తయారీలో ఉపయోగించిన కల్తీ నెయ్యి సరఫరా చేసిన వ్యవహారంపై దర్యాప్తు. కల్తీ తయారీ విధానం: పాలు సేకరించకుండా ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రూర్కీ సమీపంలో భగవాన్పూర్ ప్లాంట్లో palm oil, palm kernel oil, palmolein వంటి చవక ఆయిల్స్ను కలిపి కొద్ది మొత్తంలో నెయ్యిని మిళితం చేసి beta carotene, acetic acid ester, ghee flavour వంటి రసాయనాలతో ల్యాబ్ టెస్ట్ విలువలు సాధారణంగా కనిపించేలా మరియు వాసన సరిగ్గా ఉండేలా కల్తీ నెయ్యి తయారు చేశారు. కల్తీ నెయ్యి సరఫరా చేసిన సంస్థలు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య Harsh Fresh Dairy Products Private Limited లేదా Bhole Baba Organic Dairy Milk Private Limited. ఇది పది లక్షల తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఐదు లీటర్లు. దీని విలువ ముప్పై రెండు కోట్ల ఎనభై ఏడు లక్షల తొంభై వేల ఏడు వందల ఐదు. Shri Vaishnavi Dairy Specialities Private Limited ముప్పై మూడు లక్షల అరవై నాలుగు వేల ఆరు వందల నలభై ఆరు లీటర్లు, నూట ముప్పై మూడు కోట్ల పన్నెండు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఐదు. Malgana Milk Agro Products Private Limited పదిహేను లక్షల తొంభై ఐదు వేల లీటర్లు, దీని విలువ డెబ్బై మూడు కోట్ల పద్దెనిమిది లక్షల అరవై మూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది. A R Dairy Foods Private Limited అరవై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై లీటర్లు, దీని విలువ కోటి అరవై ఒక్క లక్ష నలభై వేల మూడు వందల ఆరు రూపాయలు. మొత్తం అరవై లక్షల ముప్పై ఏడు వేల మూడు వందల యాభై ఒక్క కిలోలు. మొత్తం విలువ రూపాయల్లో రెండు వందల నలభై కోట్ల ఎనభై లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు. మొత్తం సుమారుగా రెండు వందల నలభై కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. ఎక్కడ? పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో. అది కూడా భక్తులకు వడ్డించేటటువంటి ఆహార పదార్థాలు కావచ్చు, లడ్డూ తయారీలో కావచ్చు, లేదా దేవాలయాల్లో వివిధ క్రతువుల్లో వినియోగించేటటువంటి నెయ్యిని కల్తీ చేశారు. అయితే ఇప్పుడు వేరే గవర్నమెంట్ ఉంది కదా, కాబట్టి ఇది కుట్ర చేసి జగనన్న మీద ఒక రిపోర్ట్ తయారు చేశారు అని అనుకుంటే అది ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంటు కాలంలో వచ్చిన రిపోర్ట్ కాదు. గతంలో జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ నెయ్యి కల్తీ అవుతుంది అని చెప్పి టీటీడీకి ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ని అప్పుడు చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు ఈ నెయ్యి నమూనాను తీసుకుని జాతీయ ఆహార పరిశోధన సంస్థ అయినటువంటి సిఎఫ్టిఆర్ఐకి పంపించారు. ఆ సంస్థ పరిశోధన చేసి ఈ నెయ్యి కల్తీ అవుతుంది అని నివేదిక ఇచ్చింది. ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై రెండులో జరిగింది. మరి ఇమీడియట్గా వైవి సుబ్బారెడ్డి గారు ఏం చేయాలి? ఆ కంపెనీని పిలిచి వాళ్ళ లైసెన్సులు అవి క్యాన్సిల్ చేసి, కాంట్రాక్ట్లు అవి రద్దు చేసేసి, వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టాలి.
కానీ ఆయన వాళ్ళని పిలిపించి లాబింగ్ చేసుకుని లంచాలు మాట్లాడుకుని ఏం చేసుకున్నారో తెలియదు, మొత్తానికి వాళ్ళనే కంటిన్యూ చేశారు రెండు వేల ఇరవై నాలుగు దాకా. అసలు ఈ కంపెనీలు టీటీడీకి నెయ్యి సరఫరా చేయడం ఎప్పటి నుంచి ప్రారంభమైంది? జగనన్న అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రారంభమైంది. అంతకుముందు టెండర్ ఉన్నటువంటి కంపెనీలు రద్దు చేసేశారు. అయితే ముందు కాంట్రాక్ట్ ఇచ్చే సమయంలో మాట్లాడుకున్నటువంటి పర్సంటేజ్ సరిపోలేదా, లేదా వీళ్ళకి బాగా ప్రాఫిట్స్ ఎక్కువ వస్తున్నాయి, మనం ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు వస్తున్నాయి కాబట్టి వీళ్ళ మీద ఒక కంప్లైంటు, ఒక రీసెర్చ్ చేసి ఒక ఆధారపూరితంగా వీళ్ళు కల్తీ చేస్తున్నారు అని చెప్పి ఆ పేపర్లు ఆధారాలు దగ్గర పెట్టుకుని ఇంకా ఎక్కువ డిమాండ్ చేయొచ్చు అని ఆ తర్వాత ప్లాన్ చేసుకున్నారా? ఏదైతేనే మొత్తం ఒక రెండు వందల నలభై కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది. మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం పేపర్లలో, ఈరోజు తిరుమల ఆదాయం మూడు కోట్లు వచ్చింది, నాలుగు కోట్లు వచ్చింది అని చెప్పి. మరి అంతమంది లక్షలాది భక్తులు ఎంతో భక్తితో స్వామివారికి సమర్పించేటటువంటి కానుకల్ని ఏదైనా ధర్మ ప్రచారానికి వినియోగిస్తే చాలా సంతోషిస్తారు. కానీ ఇలా ఒక కల్తీ నెయ్యి సరఫరా చేసి భక్తుల ఆరోగ్యంతో చెలగాటం ఆడి ఇలాంటి దుర్మార్గుల జేబుల్లోకి పోయాయంటే ఎంత బాధాకరం చూడండి. మరి ఇంత పెద్ద స్కామ్ వైవి సుబ్బారెడ్డి గారి వరకే పరిమితం అయిందా? వైసీపీ అధిష్టానం జగనన్న దృష్టికి వెళ్ళలేదా? అసలు జగనన్న దృష్టికి వెళ్లకుండా ఆయనకి తెలియకుండా సుబ్బారెడ్డి గారికి దీన్ని నడిపించేంత సామర్థ్యం, అంత ధైర్యం ఉందా? అందుకే ముందు ప్లే చేసాం, జగనన్న ఇంకొక ఐదు సంవత్సరాలు కనుక నేను అధికారంలో ఉండుంటే. ఒకసారి ఊహించండి, నేను ఆలోచిస్తుంటే గతంలో గడిచిన ఐదేళ్లలో జగనన్న అధికారంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాల సువర్ణాధ్యాయం, ఆంధ్రావనికి పట్టినటువంటి ఆ సువర్ణ అధ్యాయంలో లిక్కర్ షాపుల్లో కూర్చుని బ్లాక్ మనీకి మందులు అమ్మటం, పవన్ కళ్యాణ్ సినిమా వస్తే థియేటర్లో కూర్చుని టికెట్లు అమ్మటం, ఇవి తప్ప ఇంతకు మించినటువంటి అద్భుతాలు ఏమైనా జరిగాయా? చంద్రబాబు గారు కట్టించారు కాబట్టి ప్రజాదర్బార్ని కూల్చేద్దాం, ఋషికొండకి గుండు కొట్టేసి అక్కడ ప్యాలెస్ కట్టుకుందాం, మూడు రాజధానులు అని చెప్పి ఒక్క రాజధాని లేకుండా చేయటం, సంక్రాంతి వస్తే టెంపుల్కి వెళ్లకుండా టెంపుల్నే వాళ్ళ నివాసంలో సెట్ వేయించుకోవడం, సినిమా స్టార్లు షూటింగ్స్కి సెట్లేస్తారు, అన్ని కోట్లు ఖర్చు పెట్టి ఒక ముఖ్యమంత్రి సెట్ వేయించుకోవడం బహుశా భారతదేశంలోనే మొట్టమొదటిసారి ఇది. ఆ భారతమ్మగారేమో ఏ రోజు ఏ ఒక్క దేవాలయానికి రారు, ఆవిడ రారు కాబట్టే వాళ్ళ నివాసంలో టెంపుల్ సెట్ వేసుకున్నారు. ఇవన్నీ ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా నేను మాట్లాడే హక్కు ఉన్నప్పటికీ మన సంబంధమైన విషయాలు, మనం ఒక hindu సంస్థకి ప్రాతినిధ్య స్థానంలో ఉన్నాం కాబట్టి వీటి గురించి మాట్లాడలేదు. కానీ ఇప్పుడు ఏకంగా తిరుమల తిరుపతి దేవస్థానంలోనే ఇంత పెద్ద అవినీతి కుంభకోణం జరిగిందంటే సిగ్గుపడాలి వైసీపీ లేకపోతే జగనన్నకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా సిగ్గుపడాల్సిన విషయం. ఇంకొక పక్క షర్మిలమ్మ వచ్చి దళిత వాళ్ళలో గుళ్ళెందుకు, పేదవాళ్ళ దగ్గరికి దేవుడెందుకు అని మాట్లాడిద్ది ఆవిడ. మాట్లాడితే పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, అదే ఆయన చేసిన మహాద్రోహం ఆంధ్ర ప్రజలకి అని మాట్లాడుతూ ఉంటాడు జగనన్న. కల్తీ మద్యం అమ్మి వేలాది మంది చావుకి కారణమైన దానికంటే, రోడ్లు వేయకుండా యాక్సిడెంట్లలో వందలాది మంది ప్రాణాలు పోగొట్టిన దానికంటే మూడు పెళ్లిళ్ళు చేసుకోవటం మహాపాపమా? అంటే ఇలా కల్తీ మద్యం బ్లాక్ మార్కెట్లో అమ్మేసి దేవాలయాల్లో అవినీతి చేసేసి వేల కోట్ల రూపాయలు గుమ్మరించేస్తే ఎలక్షన్ టైంలో, లేకపోతే రకరకాల పథకాల పేరుతో స్కీముల పేరుతో అకౌంట్లో డబ్బులు వేసేస్తే మళ్ళీ మనం గెలిచేస్తాం, మళ్ళీ అధికారంలోకి వస్తాం, మనల్ని ఎవడరా ప్రశ్నించేది అనే అహంభావం ఇదంతా. అందుకే తిరుమల వెంకటేశ్వర స్వామి వారి సాక్షిగా ఆంధ్ర ప్రజలందరూ తీసుకోవాల్సిన తీర్మానం ఏంటంటే, ఇంకొక ఐదు సంవత్సరాలు జగనన్న అధికారంలో ఉండటం కాదు, ఇంకెప్పటికీ శాశ్వతంగా జగనన్న అధికారంలో లేకుండా చూడాల్సిన బాధ్యత ఆంధ్ర ప్రజలదే. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.